ప్రైజ్ the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. కలవ ప్రేమ నుంచి మన ప్రభు అయిన యేసయ్య అనుదినము నూతనంగా వాగ్దానం ప్రకారం మనందరిని నడిపిస్తున్న గొప్ప దేవుని బట్టి ఆరు దినములు తన చిత్తములో తన కృపలో నిన్ను నన్ను ప్రేమించి మన పనుబాట్లేందును మనం ఎక్కడ తిరుగుతున్నాను మన మార్గములలో మన ప్రభు మనకు తోడుగా ఉండడని నమ్మి ఉన్నట్టి విశ్వసిస్తున్నట్టి ప్రతి ఒక్కరికి యూట్యూబ్లో ఆయన నామాన్ని మనం ఎంతగానో ఘనపరుచుకుంటున్నాం. ఆయన నామాన్ని బట్టి ఆయన చిత్తాన్ని బట్టి నమ్మినాం, విశ్వసిస్తున్నాం. మరి 6 దినములను కాపాడిన గొప్ప దేవుడు ఏడో దినం విశ్రాంతి దినం ఆయన సన్నిధిలో నీవు నేను కనిపించాలని, ఆయన ముఖకాంతిని చూడాలని, దైవ చిత్తాన్ని వాక్య ప్రకారము విని ఆలకించి అనుదినం ఈ విధంగా సంఘములో మేము వెళుతున్న సంఘాలలో ఆయన నామాన్ని ఘనపరిచే వారు ఉంటున్నారా? ఆయన మార్గములు నడిచేటి వారు ఉంటున్నారు కదా. మరి 6 దినములు ఆయన చిత్తములో ఆయన కృపలో నడిచినట్టు వారికి ఈరోజు ఆనందమైన సంతోషమైన పునరుత్థాన దినం మనందరికి కూడా ప్రభు ఇచ్చినాడంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడని మనం గమనించాలి. సజీవ లెక్కలో నిన్ను ఎందుకైనా ఉంచున్నాడు? నువ్వు స్తుతించి ఆరాధించి ఆయన నామానికి ఘనత మహిమ ప్రభావములు కలిగినట్టుగా ప్రభునామానికి నువ్వు ఉండాలనే కదా ప్రభు యొక్క ఇష్టం. మరి రోజు నువ్వు నేను కూడా ఆ విధంగా ఉంటున్నామా? అలా ఉన్నట్లయితే మన ప్రభుని మనం ఎంతగానో ప్రేమించాలి. మరి మనం వెళ్ళుచున్న ప్రతి మార్గములో నీ తండ్రి నీకు నాకు తోడుగా ఉండి అన్ని విధాలుగా కాపాడుచున్న గొప్ప దేవుడు. ఈరోజు నీవు ఆయన్ను స్తుతిస్తున్నావు, ఘనపరుచుకుంటున్నావు. అనేకమైన శత్రువుల నుంచి శోధల నుంచి విడుదల పొందుకొని క్రీస్తు నామములో ఉంటున్నామంటే క్రీస్తు ఎంతో ఈరోజు సంతోషిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. మరి ఆయన ఇచ్చిన వాగ్దానము కీర్తన గ్రంథము 37వ అధ్యాయం 5వ వచనం, నీ మార్గమును యెహోవానకు అప్పగింపము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవునికి స్తోత్రం. నువ్వు ఎప్పుడైతే నీ మార్గములను ఆయనకు అప్పగిస్తావో నీ కార్యమును ఆయన జయప్రదంగా చేసి మరి నీకు నెరవేరుస్తాడంటున్నాడు. మరి తండ్రి చెప్తున్న మాటలే కదా. అయితే నీవు ఆయనను ఏం చేయాలా? నమ్ముకోవాలి. మరి నమ్ముకున్నట్టు బిడ్డలు ఈరోజు ఉదయం ఆయన సన్నిధిలో నువ్వు ఉంటున్నావా?
మరి ఆయన సన్నిధికి వెళుతున్నావా? ఆయన సన్నిధిలో నువ్వు కనిపిస్తున్నావా? నిజమైన క్రైస్తవుడికి ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, బాధలు ఉంటున్నాయి. అయితే ఆయన సన్నిధిలో ఆదివారం పునరుత్థాన దినం, క్రైస్తవుడికి ఆనందమైన దినం. క్రైస్తవుడు ఒక వారమంతా తన తన చేస్తున్న బిజినెస్లో కానీ, తన తన చేస్తున్న పనులు ఎందు కానీ, వంట వర్క్లో కానీ, ప్రతి విషయంలో స్త్రీ పురుషుడికి ఏ భేదము లేదు. నీ అందు నీ తండ్రిని బట్టి నువ్వు ఆరోగ్యంగా ఉండి ఆ రోజులు ఆయన చిత్తంలో ఆయన కృపలో ఉన్నట్టు బిడ్డ ఏడో రోజు ఆయన సన్నిధిలో నువ్వు కనిపించాలి. ఆయన నిన్ను చూడాలి, నువ్వు ఆయన చూడాలి. నీ అద్భుతమైన ఆశ్చర్యకరమైన 6 దినములో దేవుడు నీ పట్ల జరిగినట్టు అద్భుతమైన సాక్ష్యములుంటే సాక్ష్య బిడ్డగా నీతిమంతుడైన సాక్ష్యాలు, ఎంతో యథార్థమైన సాక్ష్యాలు. నీతిమంతుణ్ణి ప్రభు ఎప్పుడు కదిలింపురని చెప్తున్నాడు కదా. మరి నిన్నెక్కడ కూడా కదిలింపునంటే అపవాదిని గురించి వాడిని నువ్వు దేవుని సన్నిధిలో నేను ఓడించినాను, నేను తండ్రి నామంలో గెలిచి ఉన్నానని చెప్పటానికి నమ్మకము విశ్వాసం ఉండాలి. నమ్మకం విశ్వాసం ఉన్నట్లయితే నీ తండ్రికి నువ్వు లోబడినట్టు వారుగా మరి ప్రభు అక్కడ చెప్తున్నాడు. ఏ కార్యం విషయంలో నువ్వు ఆలోచన చేసుకొని ఉంటున్నావు, ఆ కార్యము నీకు జరగబోచున్నది. ఆ తండ్రి ఈరోజు విడుదల చేయబోతున్నాడు. కాబట్టి అదేవిధంగా కాకుండా ఒకని నడత యెహోవా చేత స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. ఎవరి నడత అయినా కూడా తండ్రి చేతనే అది స్థిరపరచబడుతుంది, మానవుడి చేత కాదు. నువ్వు ఎప్పుడు తండ్రిలో లోబడి ఆయన చిత్తంలో ఉంటున్నావు, ఆయన మార్గంలో భక్తి కలిగి, నమ్మకము కలిగి, విశ్వాసము కలిగి ఆ నమ్మకాన్ని నువ్వు స్థిరపరచుకున్నట్లయితే నీ తండ్రి చేతిలోనే స్థిరముగా స్థిరపడబడిపోతున్నావు. వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందిస్తాడు. ఏ రోజు నిన్ను మరి వారమంతా నీ ప్రవర్తన నీ తండ్రిని పరిశోధించుండొచ్చు, చూచి ఉండొచ్చు. నువ్వు కూర్చోటం లేచటం నీ తండ్రికి తెలుసు గనక ఆయన నీ ప్రవర్తన బట్టి ఈరోజు నా కుమార్తె ఎంత చక్కగా నన్ను వదలక విదలక నా మార్గంలో చక్కగా నడిచి స్థిరపడి వచ్చి నన్ను అడగటానికిను మరి నిలబడి ఉన్నట్టు ఈ కుమార్తెకి కుమారుడికి నేను కింద పడిను లేవనెత్తే దేవునే కదా అన్నట్టుగా ప్రభు ఇక్కడ చూపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనక అతడు నేలను పడినను లేవలేక ఉండినను ఆయన లేపవాడు. నేల మీద పడినను లేవలేకుండినను ఆయన లేపవాడు. ఎందుకంటే వారమంతా ఆయన చిత్తములో ఆయన కృపలు ఉన్నట్టు బిడ్డ నువ్వు ఆయన ప్రవర్తనలో ఆయనకు సరిపోయిన వాడిగా ఉండి ఆయన ఆనందించినట్లయితే నీ తండ్రి నిన్ను లేవనెత్తి వాడుకుంటున్నాడు. నరుడు పడితే చూసి నవ్వుతాడు, నీ తండ్రి జాలిపడిన తండ్రి వచ్చి చేయి పట్టుకొని నిన్ను నేల మీద పడిన లేపుతూ అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ విధమైన కృప నీ తండ్రి నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ లోకములో కీడు చేయటం మాని మేలు చేయాలి. అప్పుడే నువ్వు నిత్యము నిలుచుకుందువు, నిత్యం నిలుస్తావు. కీడు మనము చేయకూడదు, మన మార్గములలో కీడు నడవకూడదు. మన తండ్రిని ఎప్పుడు ప్రేమించేవారుగా, ఘనపరిచేవారుగా మన ప్రవర్తన దేవుడు చూసి ఆనందించాలి, సంతోషించాలి. కాబట్టి ఈరోజు నీ తండ్రి అంటున్నాడు, నీ కార్యమును నేను నెరవేర్చుదని అంటున్నాడు. ఏ బిడ్డ ఏ ఆశతో ఉన్నావో నీ తండ్రి నీ కార్యం నెరవేరుస్తానని కలువరి ప్రేమలో చూస్తున్న ప్రతి బిడ్డకు మరి ప్రభు చెప్తున్నాడు. దేవుని స్తోత్రం. మరి సమయంలో ప్రార్థన చేసుకున్న ప్రేమ కృపాచ్యం గల తండ్రి, పరిశుద్ధుడా, కలువరి ప్రేమతో మా తండ్రి నాయన అనుదినము నూతనమైన వాక్యాలతో మమ్మల్ని వారమంతా కాచి కాపాడిన గొప్ప దేవ, నీ బిడ్డలు తండ్రి ఈ దినము కూడా వాక్యంని విని తండ్రి గమనించుకుంటూ ఏకోజామున ప్రార్థన శక్తితో, కుటుంబ ప్రార్థన శక్తితో బలం పొందుకున్న నీ బిడ్డలందరికీ మీరు తోడుగా నేడుకుంటారని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.